కేరళ స్టైల్ చుక్కా మటన్. ఇది బిర్యానీలోకి కలుపుకుని తింటానికి బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, బిర్యానీలోకైనా బాగుంటుంది, దేంట్లోకైనా సూపర్. ఏం వేసానో తర్వాత చెప్తాను మీకు. ఇది కేరళ స్టైల్ చుక్కా మటన్. ఇందులో పెరుగు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కలిపేసి దీన్ని కూడా గార్నిష్ చేసి పెట్టుకోవాలి. ఇందులో మళ్ళీ కొన్ని టమాటా పీసెస్, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కలిపి మరొకసారి కలిపేసి దీన్ని కూడా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. ఇది చేసిన చుక్కా మటన్ హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇది కడిగే రైస్ పెడదాం. కొంచెం కారం తక్కువగా ఉంది, తర్వాత కలుపుకోవచ్చు. ఇది ఆయిల్లో అలాగా ఒక పావు గంట సేపు మా దమ్ బిర్యానీలోకి చేసిన ఫ్రై ఆనియన్స్ ఇందులోకి వేయాలి. ఈ ఈ ఫ్రైడ్ ఆనియన్సే వేయాలి. చికెన్ చికెన్ చుక్క కానీ మటన్ చుక్క కానీ. ఇది మటన్ చుక్క అండి. దీంట్లోకి ఈ ఆనియన్స్ వేస్తేనే దాని టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది కేరళ స్టైల్ మటన్ చుక్క. సారీ మటన్ పచ్చిమిర్చి ఇప్పుడు వేసామండి. ఇందులో కూరలో లాస్ట్లో పచ్చిమిర్చి వేసుకుంటే ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. పచ్చిమిర్చి అది అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. చుక్క మటన్ అయిపోయింది. ఫైనల్గా ఇందులో జీ గసగసాలు, కొబ్బరి డ్రై డ్రై అయినా వేసుకోవచ్చు, ఇలాగ వెట్ అయినా వేసుకోవచ్చు, మీ ఇంట్రెస్ట్. ఎండు కొబ్బరి ఉండి గసగసాలు రోస్ట్ చేసి నూరుకుని పౌడర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది, ఇలా వెట్ వేసుకుంటే గ్రేవీ వస్తుంది. మటన్ చుక్క కేరళ స్టైల్ మటన్ చుక్క తయారైపోయిందండి. Final stage. ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఆకులు వేసాను. అయిపోయిందండి. దీన్ని ఇలా కొంచెం వెట్ కావాలంటే వెట్ చేసుకోవచ్చు, ఇంకా డ్రై కావాలంటే డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. అన్నంలోకైనా చపాతీలోకైనా, అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. బగారా రైస్లోకి, బిర్యానీలో, వెజ్ బిర్యానీలోకి ఇది టాప్లో ఉంటుందండి. మీరు ట్రై చేయొచ్చు.